హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ చెక్ చేద్దామండి. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చూద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క థింకింగ్ ఎలా ఉంది, ఎనర్జీ ఎలా ఉంది? సో మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ హస్బెండ్ తిరిగి మీ దగ్గరికి రావాలని ఉందండి. సో మీ హస్బెండ్ మీకు దూరంగా ఉంటే మీతో పిల్లలతో మీ హస్బెండ్ తిరిగి మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారు మ్యారీడ్ వాళ్ళైతే. సో అన్మ్యారీడ్ వాళ్ళ లవర్స్ అయితే మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, హ్యాపీగా తనతో కలిసి లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా సరే మీ పర్సన్ మీతో ఉండాలి, లైఫ్ లాంగ్ మీతో హ్యాపీగా ఉండాలి. ఒక హ్యాపీ ఫ్యామిలీని అయితే మీరు ఏ రిలేషన్లో ఉన్నా సరే మీ పర్సన్తో మీరు హ్యాపీ మూమెంట్స్ని లీడ్ చేయాలని, హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలని చూస్తున్నారు మీ పర్సన్తో మీరు. ఓకే, ఇక్కడైతే కోర్టు కేసులు ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసు వాళ్ళు కనిపిస్తున్నారండి. డైవర్సీ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు లేదా డైవర్స్ కోసం అప్లై చేసిన వాళ్ళు అట్లా కనిపిస్తుందండి. సో కోర్టు కేసుల్లో చాలామంది అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. సో అందుకే ఇలా డైవర్స్ వాళ్ళు వచ్చారు. సో అది కనిపిస్తుంది ఇక్కడ. సో కేసు అయితే నడుస్తూ ఉంది. సో ఇంకా కొంతమంది ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా అదర్ పర్సన్కి వాళ్ళు డైవర్స్ ఇచ్చి మిమ్మల్ని చేసుకోవాలనుకోవడం కానీ, సో అలాంటివి కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో మీకు న్యాయం జరగాలి అని కోరుకుంటున్నారండి. మీ వైపు న్యాయం ఉండాలి, మీకు న్యాయం జరగాలి ఈ రిలేషన్లో అనేది కోరుకుంటున్నారు. మీకు న్యూ బిగినింగ్ అవ్వాలి, అది మ్యారేజ్ అయినా మీ పర్సన్ మీ దగ్గరికి రావడం అయినా మీకు రీయూనియన్ అవ్వాలి, మీకు రీయూనియన్ అవ్వాలని అయితే మనసులో కోరుకుంటున్నారు, న్యూ బిగినింగ్ అవ్వాలి అని. సో మీ పర్సన్ అంటే మీ పర్సన్ కూడా మీతో బాగానే కేరింగ్గా ప్రేమగా పాస్ట్లో ఉండి ఉండొచ్చు. ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉన్నారు. మీరు చాలా కేరింగ్ పర్సన్, లవబుల్ పర్సన్. మీ పర్సన్ని మీరు చాలా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా కేరింగ్ చూపించారు మీ పర్సన్ మీద మీరు. మీ పర్సన్కి మీరు చాలా హెల్ప్ చేశారండి. ఇక్కడ హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. చాలామంది మీ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు. సో మనీ ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరమైనప్పుడు వాళ్ళు అడిగితే మీరు వాళ్ళకి హెల్ప్ చేశారనమాట. సో మీకు చాలా హెల్పింగ్ నేచర్ ఉంది. మీరు మీ ఫ్యామిలీని బాగా చూసుకోవడమే కాకుండా అండ్ మీరు ఇండిపెండెంట్ అండ్ మీరు మనీ ఎర్న్ బాగా చేయగలుగుతారు. సో మీరు మనీని అయితే మీ పర్సన్కి ఇచ్చి ఉన్నారు. అండ్ మీది చాలా ట్రూ లవ్. సో మీ పర్సన్కి ఇచ్చిన ప్లేస్ మీరు ఎవరికి ఇవ్వలేరు. సో అంత ట్రూగా మీరు మీ పర్సన్ని ప్రేమించారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పర్సన్ మీద మీకు. మీది డివైన్ కలిపిన బంధం లాగా, పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా, సోల్మేట్ కనెక్షన్ లాగా మీరు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ని. సో అలాంటి కనెక్షన్ లాగా, అలాంటి మీద ఒక బాండింగ్ అలా అనిపిస్తుంది మీకు.
సో మీ పర్సన్ మీరైతే మీది మీ పర్సన్ది చాలా క్లోజ్ బాండింగ్ అండి. కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు కొంతమంది, మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలనుంది, చాలా క్లోజ్ బాండింగ్ లాగా ఫీల్ అవుతున్నారు. కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. జరిగిపోయిన గొడవలు కూడా వదిలేసి కాంప్రమైజ్కి వస్తున్నారు అనమాట. చాలామంది కాంప్రమైజ్ అవ్వాలని, మళ్ళీ కలిసిపోవడానికి చూస్తున్నారు, మళ్ళీ గ్రోత్ రావాలని చూస్తున్నారు. సో ఒకళ్ళు ప్రాక్టికల్, ఒకళ్ళు ఎమోషనల్. మళ్ళీ మీరు యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ లైఫ్ని మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ మీ పర్సన్తో కలిసి మీరు ఉండాలి అనేది చూస్తున్నారు. సో కొంతమంది ప్రాక్టికల్గా ఉంటారు, పెద్దగా అంటే ఎమోషనల్గా ఫీల్ అవ్వరు, ఏదన్నా లైట్గా తీసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది వెరీ ఎమోషనల్, ఏడుస్తారు, భారంగా ఫీల్ అవుతారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు చాలా ఆలోచిస్తూ ఉంటారండి. కొంతమంది చాలా ఏడుస్తున్నారు కూడా మీ పర్సన్ గురించి. మీరు వర్క్ విషయంలో కూడా మీరు ఏదైనా స్టార్ట్ చేసి ఉండొచ్చు. సో మీ రిలేషన్లో మీ పర్సన్ది అప్పర్ హ్యాండ్. సో వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. మీ పర్సన్ మీకు యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు, ఈగో చూపిస్తూ ఉంటారు. మీ పర్సన్ చెప్పిందే మీరు వినాలి. అంటే మీ పర్సన్ మీ విషయంలోనే కాదు, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కూడా వాళ్ళదే అప్పర్ హ్యాండ్. వాళ్ళు చెప్పిందే వాళ్ళ ఫ్యామిలీ కూడా వినాలి అనమాట. సో అలా అయితే వీళ్ళ క్యారెక్టర్ అనేది ఉంటుంది. అంటే వీళ్ళ బిహేవ్ అనేది అలా ఉంటుందన్నమాట. యాటిట్యూడ్, ఈగో అలాంటివి ఉంటాయి వీళ్ళకి. సో అది మీ మీద చూపిస్తారు, ఫ్యామిలీ మీద చూపిస్తారు, వాళ్ళ వర్క్ దగ్గర కూడా వాళ్ళు అలాగే ఉంటారు. సో కొంతమంది న్యూగా హౌస్ కట్టుకొని ఉండొచ్చు, హౌస్ కట్టుకోవాలని స్టార్ట్ చేసి ఉండొచ్చు, కొంతమందికి గృహప్రవేశం లాంటివి జరిగి ఉండొచ్చు, ఫంక్షన్లకు అటెండ్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది న్యూగా మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు మీ పర్సన్స్ కానీ అట్లా మ్యారేజ్ అయ్యి ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళారండి, నమ్మించి అంటే బాధ పెట్టి మిమ్మల్ని, అంటే వాళ్ళే వాళ్ళదేం తప్పు లేదు మీదే తప్పు అన్నట్టు మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళారు. సో గొడవ పడ్డారు. మీరు మీ పర్సన్ విడిపోవడానికి చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఫ్యామిలీ కానీ ఆఫీస్ అయితే ఆఫీస్ కానీ వేరే వాళ్ళు కానీ చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. అవతల ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ వల్లే, థర్డ్ పార్టీ కానీ అదర్ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ అనేది పాడైంది, మీకు సపరేషన్ అనేది వచ్చింది. సో స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారు, ప్రేమతో కానీ ధైర్యంగా కానీ ఒక అడుగు ముందుకు వేసి మీ రిలేషన్ని మీరు నిలబెట్టుకోవాలనుకుంటున్నారండి. ఏదో రకంగా మీ పర్సన్ని మీరు కాంప్రమైజ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీకు ఈ రిలేషన్ చాలా భారంగా ఉంది, చాలా గడిపిన రోజులన్నీ చాలా బాధతో గడుపుతున్నారు. సో రీయూనియన్ అవ్వాలి అని, మీకు మంచి రోజులు రావాలని, మళ్ళీ మీ పర్సన్ హ్యాపీగా ఉండాలని ప్రతిరోజు డైలీ మీకు అదే విషయం, అదే కోరిక. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలనేదే మీ కోరిక. సో మీకు దిగులు అనేది ఏర్పడింది. ఆ దిగులు పడుతూనే బాధపడుతూనే ఒక హోప్ అయితే మీకుంది. ఆ హోప్తోనే రోజుల్ని అనేది జరుపుతూ ఉన్నారు, రోజులు అనేది గడుపుతూ ఉన్నారు. అండ్ చాలా భారంగా బర్డెన్గా ఉందండి. అటు కుటుంబ సమస్యలు ఉన్నాయి, అంటే ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి. ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా మళ్ళీ మీ పర్సన్ కూడా ఒక సమస్య అయిపోయింది మీకు. మీ ఎక్కువగా మీ పర్సన్ వల్ల మీరు బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇలా దూరంగా ఉండడం మీకు చాలా బాధనిస్తుంది. కొంతమంది స్టడీ పరంగా, జాబ్ పరంగా USA అలాంటి వాటికి వెళ్ళాలనుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు. సో మీరు ఈ రిలేషన్ని ఏదో ఒక రకంగా ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారండి. మీకు చాలా భారంగా అనిపించినా మీరు ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీది మీ పర్సన్ది చాలా deep love and soulmate connection. కొంతమందికి లవ్, మీ లవ్ స్టార్ట్ అయ్యి జస్ట్ కొన్ని మంత్స్ అయి ఉంటుందండి, 1 ఇయర్ లోపే అయి ఉంటుంది, రీసెంట్ అయి ఉంటుంది. కొంతమందికి పాస్ట్ లైఫ్ కనెక్షన్ అంటే కొంతమందికి కొన్ని ఇయర్స్ గడిచి ఉండొచ్చు, బట్ కొంతమందికి అయితే రీసెంట్ కనిపిస్తుంది. రీసెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, కొన్ని ఇయర్స్ గడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలా లోన్లీగా ఉన్నారండి. ఎంతమంది ఉన్నా సరే మీరు మీ పర్సన్ను మీ లేకపోవడంతో మీరు ఏమీ లేని వాళ్ళలాగే ఉన్నారు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఒంటరితనాన్ని భరిస్తున్నారు, ఏడుస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు 24/7 ఆలోచించడం, ఏడవటం, బాధపడడం, వాళ్ళ గురించే మీరు ఆలోచించి ఆలోచించి బుర్ర హీట్ ఎక్కుతుంది అనమాట. అంటే అంతగా ఆలోచిస్తున్నారు, అంతగా ఏడుస్తున్నారు, అంతగా రిగ్రెట్ అవుతున్నారు, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు అవుతుంది అని. సో చాలా అయితే బాధను అనుభవిస్తున్నారండి, ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. సో మరీ అంత నెగిటివ్గా ఉండకండి, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. మీరు 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, మీ పర్సన్ మీదే మీ ఫోకస్ ఎక్కువగా ఉంది. సో ఎక్కువగా టైం మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో వెయిట్ చేస్తున్నారండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చాలా అంటే చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. చాలా పొసెసివ్ అండి. మీ పర్సన్ ఎవరితో ఉన్నా మీకు నచ్చదు, మీ పర్సన్ మీతోనే ఉండాలి. చాలా పొసెసివ్ ఉంది మీకు. మీ పర్సన్ ఎవరితో ఉన్నా మీరు తట్టుకోలేరు, మీతోనే ఉండాలి. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. కొంతమంది టీచర్స్ కనిపిస్తున్నారు, ఎదుటి వారికి ఏదైనా గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ కనిపిస్తున్నారు. ఆఫీస్లో అయినా సరే మీరు ఎదుటి వారికి కొద్దిగా పైగానే ఉంటారు. అర్థం కాకపోతే మీతోటి వాళ్ళకైనా సరే అర్థం కాకపోతే చెప్పడం కానీ అలాంటి ఒక టాలెంట్ అనేది మీకు ఉంది. ఎదుటి వారికి సలహాలు ఇచ్చే పొజిషన్లో మీరు ఉంటారు. అది ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే. రిలేషన్లో కూడా మీరే మెచ్యూర్గా ఉంటారు. మీ పర్సన్ కంటే మీరే మెచ్యూర్గా ఆలోచిస్తారు. మెచ్యూర్ లెవెల్స్ మీకే ఉన్నాయి. అండ్ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. సో అండర్స్టాండింగ్ ఆ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు మీ మనోభావాలు ఏవైతే ఉన్నాయో మనసులో మాటలు చెప్పకుండా దాచిపెట్టేసేసారు. మీరు ఏమి చెప్పాలని అయితే అనుకోవడం లేదు. మీకు కానీ మీ పర్సన్కి కానీ మీ పర్సన్కి ఏం చెప్పాలనుకోవడం లేదు. సో ఈ రిలేషన్ కొంతమంది ఎండ్ అయిపోయిందని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఇంకేముంది ఇది ఇంతటితో అయిపోయిందని బాధపడుతున్నారు. సో కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు. సో మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు.
సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా కేరింగ్గా చూసుకున్నారండి మీ పర్సన్ని మీరు. సో ఈ రిలేషన్లో గ్రోత్ రావాలనుకుంటున్నారు, ఓకేనా? అండ్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, గ్రోత్ రావాలనుకుంటున్నారు. అండ్ న్యూ బిగినింగ్ అవ్వాలి, త్వరగా అవ్వాలి, మీ పర్సన్ని మీరు కలవాలి అని అయితే కోరుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరైతే చాలా డీప్ ఫీలింగ్స్ అండి. అండ్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు? కొంతమందికి మీరు మీ పర్సన్కి మనీ ఇచ్చి ఉన్నారు. సో మళ్ళీ మనీ అడగటానికి వచ్చే అవకాశం ఉందండి మీ పర్సన్. అండ్ వాళ్ళు వర్క్ విషయంలో కూడా ఏదన్నా మనీ ఎవరి దగ్గర తీసుకోవడం కానీ, ఏదన్నా లోన్ పెట్టుకోవడం కానీ, ఏదన్నా మనీ ఎర్న్ చేయడం కానీ, కొత్తగా వాళ్ళకి మనీ వచ్చే అవకాశం కూడా ఉంది. సో అది ఉంది. అండ్ కొంతమంది అయితే అడిగే అవకాశం కూడా ఉంది. సో తప్పొప్పుల్ని మీ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు మీ పర్సన్. తెలుసుకోవడము అండ్ మీతో కరెక్ట్గా అంటే సరి చేసేసుకొని మళ్ళా ఎప్పుడు మీదే తప్పు పడుతూ ఉంటారు కదా, అలా కాకుండా నాలో కూడా తప్పులు ఉంటాయి, నా తప్పు కూడా ఉంది అనేది తెలుసుకుంటున్నారు. ఫుడ్ లవర్ కనిపిస్తున్నారు ఇక్కడ. పానీపూరి కానీ ఇలాంటివి మీరు ఇష్టపడి ఉండొచ్చు, మీ పర్సన్ ఇష్టపడి ఉండొచ్చు. అంటే కొన్ని ఏమంటారు డ్రెస్సెస్ కానీ అలాంటివి. డ్రెస్సెస్ యాక్చువల్గా ఎక్కువగా చెప్పాలంటే ఫుడ్డే. So food lover. ఇంకా మీ పర్సన్కి మీరు విష్ఫుల్మెంట్ అండి. మీతో ఉంటే మీ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో స్టక్ అయిపోయినారండి, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. సో పూర్తిగా స్టక్ అయిపోయి ఉన్నారు, మీరే రావాలి అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రావడానికి ముఖం చెల్లక కానీ, లేకపోతే మీరు బ్లాక్ చేసి కానీ, లేదా వాళ్ళకే రావడానికి కొన్ని అడ్డంకులు ఉండటం వల్ల కానీ వాళ్ళు స్టక్ అయిపోయినారు, ఆగిపోయి ఉన్నారు, ఎమోషనల్గా ఏడుస్తున్నారు, అంటే వాళ్ళు బాధపడుతున్నారు. బట్ రాలేని పరిస్థితి అండి వాళ్ళది. వాళ్ళు ఎందుకో రాలేని పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే దారులన్నీ మోసుకుపోయాయి. ఎందుకంటే మిమ్మల్ని పాస్ట్లో అంతగా బాధ పెట్టి ఉండొచ్చు. మీతో ఏదైతే గడిపారో, మీతో ఎంజాయ్ చేశారో, సో అదంతా వాళ్ళకి గుర్తొస్తుంది. మీతో గడిపిన క్షణాలని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ అలానే ఉండాలనిపిస్తుంది వాళ్ళకి. సో మీతో హ్యాపీగా ఉండాలనుంది. సో మీతో ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో స్టేబుల్గా కనెక్షన్ ఉండాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ అయితే ఉండాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఇండిపెండెంట్ ఉమెన్, ఒక ఇండిపెండెంట్, మీరు చక్కగా మీరు సంపాదించుకుంటారు, ఎర్న్ చేసుకోగలుగుతారు, టాలెంటెడ్ పర్సన్ అని మీ గురించి వాళ్ళు మీరు ఒక క్వీన్ లాంటి వాళ్ళు ఎవరి మీద ఆధారపడరని మీ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు.
సో వాళ్ళు సక్సెస్ గురించి చూస్తున్నారండి. వాళ్ళ వర్క్లో కానీ, వాళ్ళ వర్క్లో వాళ్ళకి సక్సెస్ కావాలని ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ రిలేషన్షిప్లో కూడా సక్సెస్ కావాలని ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు కన్ఫామ్గా వస్తారు. సో మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. ఒకవేళ మీకు ఏదైనా మనీ ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఏదన్నా, సో అది కూడా మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. మీకు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు, మీరు ఒకవేళ మీరు అడుగుతూ ఉంటే. సో ఇంకోటి మీ యాక్షన్ అనేది కొంచెం స్లోగా ఉంది, బట్ వస్తారు. కొంచెం స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది, బట్ రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల స్టక్ అయిపోయారండి వాళ్ళు. సో మీ పర్సన్కి మీరు పాస్ట్లో మెసేజ్ చేస్తున్నా, కాల్ చేస్తున్నా, రకరకాల ఐడీలతో రకరకాల నెంబర్లతో కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా మీ పర్సన్ తప్పించుకొని తిరిగారనమాట. మీకు అందకుండా తప్పించుకొని తిరగడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీకు కారణాలు చెప్పకుండా, మీరు ఏది అడిగినా మిమ్మల్ని అవాయిడ్ చేయడం, రీజన్ చెప్పకుండా తప్పించుకొని తిరుగుతున్నారండి. ఇప్పటికి కూడా ఈ పర్సన్ కొంతమంది రీజన్ చెప్పమంటే తప్పించుకొని తిరుగుతున్నారు. అంటే ఆన్సర్ ఇవ్వకుండా, ఎందుకు మాట్లాడకుండా అలా తప్పించుకొని తిరుగుతున్నారనమాట వాళ్ళు. సో అలా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, ఏం చెప్పాలో తెలియట్లేదు. సో అందుకని కొంతమంది అయితే మోసం చేశారు, అటు చీట్ చేశారు, ఇబ్బంది పెట్టారు. సో అలా కూడా కనిపిస్తుంది. సో అవన్నీ వాళ్ళకి గుర్తున్నాయి, వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి గుర్తొస్తున్నాయి. సో ఆలోచిస్తున్నారండి మీ రిలేషన్లోకి అంటే ఎలా నిలబడాలనేది, ఎలా ముందుకెళ్ళాలనేది ఆలోచిస్తూ ఉన్నారు. సో వెయిట్ చేస్తూ ఉన్నారు, సాటిస్ఫాక్షన్ లేదు వాళ్ళకి. వెయిటింగ్ లిస్ట్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే యాక్షన్ తీసుకోవడానికి కానీ, మీ రిలేషన్లో ముందుకెళ్ళడానికి కానీ వెయిట్ చేస్తున్నారు. అండ్ మీ ఎఫర్ట్స్ అయితే వాళ్ళు మీరు పెట్టినవి కానీ, మీరు ఇప్పటి వరకు గడిపినవి కానీ చాలా ఉన్నాయి. సో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. వాటన్నిటిని చూస్తూ వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టలేకున్నారండి. అందుకే వాళ్ళు వదులుకోవాలనుకోవట్లేదు. సో వాళ్ళు భారంగా ఫీల్ అవుతున్నారు, బాధగా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు చేసిన కొన్ని పనులకి వాళ్ళు బాధపడుతున్నారు. సో వాళ్ళకి అంటే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. హ్యాపీనెస్ లేదు వాళ్ళకి. మీరెంత బాధపడుతున్నారో వాళ్ళకి బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళు అంతే బాధపడుతున్నారు. సో మనీ గురించి, మనీ ఎర్నింగ్ గురించి చూస్తున్నారు. ఈ పర్సన్ ఒక టాక్సిక్ పర్సన్. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన అంటే మాటలు మాట్లాడటం కానీ, ఎలా పడితే అలా మాట్లాడటం, మీరు బాధపడేలాగా హర్టింగ్ వర్డ్స్ కానీ, టాక్సిక్ పర్సన్ అనమాట. టాక్సిక్గా మిమ్మల్ని వాళ్ళు బిహేవ్ చేయడము. సో అలాంటి బిహేవియర్ కనిపిస్తుంది. ఇతరుల కంట్రోల్లో వాళ్ళు ఉన్నారండి, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు వాళ్ళు. సో లస్ట్ ఫీలింగ్ ఉంది మీ మీద బాగా. సో ప్రేమగా ఉంది అండ్ లస్ట్ ఫీలింగ్ కూడా ఉంది. సో క్లోజ్ బాండింగ్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. కొంతమందికి లస్ట్ ఫీలింగ్ ఉంది, కొంతమందికి అంటే అందరు చూస్తుంటారు కాబట్టి మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని అనేది మీకే అర్థమై ఉండాలి. సో అర్థమవుతుంది. సో వాళ్ళు ఇప్పుడైతే వాళ్ళు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు.
సో వాళ్ళ కరెంట్ ఎనర్జీ వచ్చి మీతో రీయూనియన్ అవ్వాలి, మళ్ళా స్టార్ట్ అవ్వాలి, అంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది వాళ్ళకి. సో ఈ రిలేషన్లో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు వాళ్ళు కూడా. సో మీరు వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయారండి, అందుకే వాళ్ళు మర్చిపోలేకున్నారు. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఎలోన్గా ఉన్నారు. ఏదైతే సడన్గా మీ లైఫ్లోకి చేంజెస్ వచ్చాయో, మీరు విడిపోయారో, సో దాని గురించే మీ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారండి. సో మీ అంటే మీరు కమ్యూనికేషన్ అంటే మీ నుంచి కమ్యూనికేషన్ రావాలి, మీ నుంచి కమ్యూనికేషన్ రావాలి, మీరు రావాలి అనేది వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో అందుకు మీకు ఎక్కువగా వాళ్ళు గుర్తు రావడం కానీ, ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సో ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నైట్ టైం నిద్రపోయేట ముందు కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. చాలా అంటే చాలా ఎంత ఆలోచిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ తప్పు ఉంది ఇక్కడ, వాళ్ళు తప్పు చేశారని వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు తప్పు చేశామని వాళ్ళు కొంతమంది ఒప్పుకునే టైప్ కాదండి, ఒప్పుకోరు. వాళ్ళు తప్పు చేశామని వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. చాలా బాధపడుతున్నారండి, అంటే చాలా రిగ్రెట్ అవుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ తప్పులు వాళ్ళకు కూడా తెలుసు, ఆలోచిస్తూ ఉన్నారు. సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీరు వాళ్ళకి పాస్ట్లో హెల్ప్ చేసి ఉంటే మీ హెల్పింగ్ నేచర్ వాళ్ళకి చాలా ఇష్టం. సో అదే ఆలోచిస్తున్నారు, ఇంత మంచి వాళ్ళు నాకు ఇంత హెల్ప్ చేశారు అనేది. ఇప్పుడు మీరు దూరంగా ఉంటే వాళ్ళకి మీ విలువ అనేది తెలుస్తుందండి. మీరు చాలా అందంగా ఉంటారని మీ గురించి అనుకుంటున్నారు. సో మీరు చాలా బాగుంటారని వాళ్ళ ఫీలింగ్ అనమాట. అంటే వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు, మీరు బాగుంటారు, మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు. ఇప్పుడు ఆలోచిస్తున్నారు మీ అందం గురించి, మీ మంచితనం గురించి, మీ గురించి ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. సో వాళ్ళకి మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉందండి. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటున్నారు, వాళ్ళు ఏదైతే పాస్ట్లో చేశారో దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడైతే వాళ్ళకి రీయూనియన్ అయితే చెయ్యాలనుంది, మీతో మళ్ళీ కాంటాక్ట్లోకి రావాలనుంది, మిమ్మల్ని కలవాలనుంది. కొంతమంది మీరే రావాలని అనుకుంటున్నారు, మీరే రావాలి అని వాళ్ళు ఏం స్టెప్ తీసుకోకుండా, వాళ్ళు అడిగేయకుండా మీరు రావాలనేది కొంతమంది చూస్తూ ఉన్నారు. మీరు వచ్చినా రాకపోయినా కొంచెం లేట్ అయినా సరే వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. అంటే వాళ్ళు వచ్చే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ అయితే మీరేమన్నా వస్తారేమో అనేది చూస్తున్నారు, బట్ యాక్షన్ అయితే వాళ్ళకి తీసుకోవాలని ఉంది, తీసుకుంటారు కూడా. ఓకే, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో ఇంకోసారి చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా?
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. ఎందుకంటే కొంతమంది మీరు రావాలని చూస్తున్నారు. ఒకవేళ మీరు వెళ్ళినా సరే వాళ్ళు ఆలోచించి కొద్దిగా లేట్గా రెస్పాన్స్ అయినా సరే వాళ్ళు ఏదో ఒక రకంగా యాక్సెప్ట్ చేస్తారు. కొంతమంది అయితే యాక్షన్ తీసుకుంటారు. అంటే మీరు తీసుకోకపోయినా కొంచెం ఆలస్యమైనా వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే మీతో మీరు వాళ్ళు సోల్మేట్ అనుకుంటున్నారు మిమ్మల్ని, అండ్ మీతో వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది. సో అందుకని మీతో కనెక్ట్ అవుతారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా కాంటాక్ట్లోకి అయితే వస్తారు. క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 333 అని కామెంట్లో పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో మెసేజ్ చేయండి. సో పాజిటివ్గా ఉండండి, రెడ్ తారా మంత్ర వింటూ ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఓకేనా? Thank you very much.